ఏపీలో రెండు వేల పద్నాలుగు కాంబినేషన్ రిపీట్ అయ్యేలా కనిపిస్తోంది. ఇప్పటికే జనసేన, తెలుగుదేశం పార్టీ పొత్తును దాదాపు ఖాయం చేసుకున్నాయి. బీజేపీ కలిసి వస్తుందా లేదా అన్న దానిపై ఇంతకాలం చర్చ నడుస్తూ వచ్చింది. janasena party మాత్రం ఇప్పటికే బీజేపీతో కలిసి ఉంది. ఈ నేపథ్యంలో మూడు పార్టీలు కలుస్తాయా లేకుంటే జనసేన, టీడీపీ మాత్రమే కలిసి ఎన్నికలకు వెళ్తాయా అన్న చర్చ నడుస్తూ వచ్చింది. అయితే బీజేపీ కూడా ప్రాథమికంగా సానుకూలంగా పొత్తుకు అంగీకరించినట్లు ఇప్పుడు తెలుస్తోంది. వచ్చే ఎన్నికల్లో టీడీపీ జనసేన కూటమితో పాటు ఏపీలో ఎన్నికలకు వెళ్లాలని బీజేపీ నాయకత్వం సూచనప్రాయంగా అంగీకరించినట్లు చెబుతూ ఉన్నారు. ఇప్పటికే ఏపీకి సంబంధించిన బీజేపీ నాయకుల నుంచి అధిష్టానం అభిప్రాయాల సేకరణ చేసింది. సీనియర్ నాయకుల నుంచి మెజారిటీ సీనియర్ నాయకులు తెలుగుదేశం పార్టీ జనసేన కూటమితో కలిసి వెళ్తేనే బీజేపీకి ఏపీలో లాభం జరుగుతుంది అని నివేదికలు ఇచ్చారు. ఈ నివేదికలు ప్రధాని మోడీ వద్దకు వెళ్ళాయి. పార్లమెంటరీ పార్టీ మీటింగ్లో చర్చించి తుది నిర్ణయం ప్రకటించే అవకాశం ఉంది. దాదాపు బీజేపీ అధిష్టానం కూడా సూచనప్రాయంగా పొత్తుకు అంగీకారం తెలిపినట్టు చెబుతూ ఉన్నారు. పన్నెండు అసెంబ్లీ స్థానాలు, ఆరు ఎంపీ స్థానాలు ఇవ్వాల్సిందిగా బీజేపీ పట్టుబడుతూ ఉంది. అయితే తెలుగుదేశం పార్టీ అన్ని స్థానాలు ఇస్తుందా లేదా అన్నది ఇప్పుడు ప్రధానంగా చర్చ. ఎంపీ స్థానాల విషయంలో సీనియర్ నేతలకు అకామిడేట్ చేసేందుకు ఆరు ఎంపీ సీట్లను అడుగుతోంది బీజేపీ నాయకత్వం. సీట్ల పంపిణీ, పొత్తు అంతా ఓకే అయితే సంక్రాంతి కల్లా ప్రకటన వెలువడే అవకాశం కూడా ఉంటుంది. సీనియర్ నాయకులు కొందరు తెలుగుదేశం పార్టీ నుంచి బీజేపీలోనికి వెళ్ళిన వారే ఎంపీ సీట్ల కోసం గట్టిగా ప్రయత్నాలు చేస్తున్నారు. విజయవాడ నుంచి sujana choudary పోటీ చేయాలని భావిస్తున్నట్లు ప్రచారం నడుస్తోంది. నరసరావుపేట నుండి cm ramesh, రాజంపేట నుంచి మాజీ ముఖ్యమంత్రి కిరణ్ కుమార్ రెడ్డి, విశాఖ నుంచి purandeswari లేదా జీవీఎల్ పోటీ చేసే అవకాశం ఉంటుందని కూడా చెబుతూ ఉన్నారు. ఇస్తే తిరుపతి నుంచి రత్నప్రభ కూడా పోటీ చేయాలనుకుంటున్నారు బీజేపీ తరఫున. ఈ సీనియర్లకు టికెట్లు ఇచ్చేందుకు భాగంగానే ఆరు ఎంపీ సీట్లను అడుగుతున్నట్టు ప్రచారం నడుస్తోంది. అయితే ఆరు ఎంపీ సీట్లను తెలుగుదేశం పార్టీ ఇస్తుందా? ఇప్పటికే జనసేనతో కూడా పొత్తులో ఉంది కాబట్టి ఆ పార్టీకి ఎంపీ సీట్లు ఇవ్వాల్సి ఉంటుంది. కాబట్టి ఓవరాల్గా అయితే సీట్ల సర్దుబాటు అయితే ఓకే అయితే అన్ని పార్టీల మధ్య సంక్రాంతి కల్లా పొత్తుపై అధికారికంగా ప్రకటన ఉంటుందని చెప్తున్నారు. సీట్ల సంగతి పక్కన పెడితే బీజేపీ, టీడీపీ, జనసేన ఆ పార్టీలతో కలిసి వెళ్లేందుకు బీజేపీ అధిష్టానం అయితే గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్టు చెబుతూ ఉన్నారు. సో అయితే ప్రధానంగా ఏపీకి సంబంధించిన సీనియర్ నేతలంతా తెలుగుదేశం పార్టీ జనసేన కూటమితోనే వెళ్తే బాగుంటుంది అని చెప్పడానికి కూడా ఒక ప్రధాన కారణం అయితే కనిపిస్తోంది. బీజేపీ ఒంటరిగా ఏపీలో పోటీ చేస్తే ఏ సీనియర్ నాయకుడు కూడా గెలిచే అవకాశం ఉండదు, డిపాజిట్లు వస్తాయో లేదో కూడా అనుమానమే. కాబట్టి ఇప్పుడు పోటీ చేయాలనుకుంటున్న సీనియర్లే నివేదికలు కూడా ఏపీ నుంచి పంపించారు. కాబట్టి బీజేపీ, టీడీపీ, జనసేన కలిసి వెళ్తే పొత్తులో భాగంగా తాము బీజేపీ నుంచి పోటీ చేస్తే అప్పుడు గెలవడానికి అవకాశాలు ఉంటాయన్న ఉద్దేశంతోనే మెజారిటీ సీనియర్ నేతలు తెలుగుదేశం పార్టీ జనసేనతో కలిసి వెళ్లాల్సిందిగా హైకమాండ్ పైన ఒత్తిడి తెస్తున్నట్టుగా ఉన్నారు. ఆ మేరకే పొత్తుకు సానుకూలంగానే వీళ్ళు కూడా తమ అభిప్రాయాలను చెప్పినట్టుగా ఉన్నారు. సో బీజేపీ, జనసేన, టీడీపీ కలిస్తే రెండు వేల పద్నాలుగులో కూడా వీళ్ళు కలిసి వెళ్ళారు. అదే కాంబినేషన్ రిపీట్ అవుతుంది. మరి ఎలక్షన్లో ప్రజలు ఎలాంటి తీర్పు ఇస్తారు అన్నది మాత్రం ప్రజలే ఎన్నికల ద్వారా నిర్ణయిస్తారు.